అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy garu మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
మనకి ఈ వృశ్చిక రాశి వారికి అక్టోబర్ నెలలో కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అండ్ మెయిన్గా ఈ వృశ్చిక రాశి వారికి లాభంలోకి ఈ శుక్రుడు ఉండడం, రవికేతువులు ఉండడం, పన్నెండింట్లోకి ఈ యొక్క శుక్రుడు వచ్చేసేయడం. సో వీటి రీత్యా వీళ్ళు స్టూడెంట్స్, పెళ్లి కానటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా ప్రేమ వ్యవహారాలు నడపడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ఎలా ఉన్నాయండి అంటే, గ్రహస్థితులను తీసుకుంటే రాహు మీన రాశిలో, శని వక్రించి కుంభరాశిలో ఉండడం, గురుడు వృషభ రాశిలో, ఆ తర్వాత మనకి కేతువు కన్యరాశిలో, బుధుడు కన్యా తులారాశి సంచారము, శుక్రుడు తులా వృశ్చిక రాశి సంచారము, రవి మరి కన్యా తర్వాత ఈ యొక్క తులారాశి సంచారం అనేటటువంటి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక కుజుడు వచ్చేసరికి మనకి కర్కాటక మీనరాశి సంచారం చేస్తున్నాడు. వీటి రీత్యా మనకి వృశ్చిక రాశి వారికి ఎక్స్చేంజ్ ఆఫ్ లవర్స్ అనేటటువంటివి జరుగుతాయి. అంటే అంతకుముందు ఉన్నటువంటి లవర్ వెళ్ళిపోతాడు, కొత్తవాడు రాగానే ముందు వీళ్ళే ఇచ్చేస్తారనమాట. ఈ వృశ్చిక రాశి వాళ్ళే వదిలేస్తారు, వాడు వదిలేసిపోవడం కాదు. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి ఎవ్రీథింగ్ నార్మల్, గతం కంటే కూడా కొంచెం ఎక్కువ డబ్బులు సంపాదించడానికి అనేటటువంటిది అవకాశాలు ఉన్నాయి. అయితే గతంలో కంటిన్యూస్గా మనం పిల్లల్ని మనం గారాబం పెట్టద్దు గారాబం పెట్టద్దు అని మనం చెప్పుకుంటూ వచ్చాం వృశ్చిక రాశికి. డెఫినెట్గా అటువంటి వృశ్చిక రాశి వాళ్ళల్లో చేంజ్ అనేటటువంటిది కంపల్సరీ వచ్చింది. అందువలన అంటే ఇక్కడ గ్రహస్థితి మార్పు వల్లే మనకి ఇవన్నీ కూడా జరగడం అనేటటువంటివి జరుగుతున్నాయి. So now the travelling in a right path. చక్కగా పిల్లల్ని వచ్చేసరికి మంచిగా చేశారు, కానీ వీళ్ళే ఇప్పుడు బోల్తా పడడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యక్తి కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు, పాత వాళ్ళని మంచి చెప్పేటటువంటి వాళ్ళని దూరం చేసుకోవడాలు, తీపి తీపి కబుర్లతో చెప్పేటటువంటి వాళ్ళని దరి అవడాలు, ఇవన్నీ కూడా ఈ నెలలో ఖచ్చితంగా జరుగుతాయి అన్నమాట. తర్వాత నష్టపోయిన తర్వాత అప్పుడు క్షౌరమైన తర్వాత ఎవరం వస్తుందనే సామెత సరిపోతుంది. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థుల చదువు కూడా వీళ్ళు పర్వాలేదు, కానీ ఇంకా ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోవాలి. మరి ఈ భాగ్యంలో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మరి కొంత స్థలాలు అవన్నీ కూడా కొనాలని ప్రయత్నాలు చేస్తారు, కానీ కొనలేకపోతారు. ఎందువల్లంటే కుజుడికి బలం సరిపోవడం లేదన్నమాట. ఆ విధంగా ఈ ఇంతకుముందు గతంలో వీళ్ళు అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ అప్పులన్నీ కూడా తిరిగి వచ్చేస్తాయి ఈ నెలలో. అయితే చెల్లెలికి అప్పిచ్చి అక్కకి ఇవ్వకపోవడం వల్ల అక్కకి తెలిసి, లేదా చెల్లి అక్కకి ఇచ్చి చెల్లికి ఇవ్వకపోవడం వల్ల ఒకళ్ళ వాళ్ళ వాళ్ళ వల్ల మిగతా వాళ్ళ వల్ల మిగతా వాళ్ళ ద్వారా నిష్ఠూరం అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ జాగ్రత్తలు వీళ్ళు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ వ్యాపార రంగం దగ్గరకు వచ్చేసరికి ఇనప వ్యాపారము ప్లస్ ఈ యొక్క ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి వ్యాపారాలు రెండు కూడా వీళ్ళు నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత వీళ్ళకి మెంటల్ టెన్షన్స్ చాలా అధికంగా ఉంటుంది. అండ్ ప్రతి పని కూడా అడ్డంకుగా కనబడుతుంది. ఆ అడ్డంకును మీరు వీళ్ళు ఒక ఛాలెంజ్గా తీసుకొని భేదించుకుంటూ వీళ్ళు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే వ్యాపారం చేసేటప్పుడు ఈ యొక్క కా తెలిసిన ఆడవాళ్ళు వచ్చి అడుగుతున్నారు కదా అని మరి కిరాణా షాప్లో వీళ్ళు ఉన్నారనుకోండి, అంతా తెలిసిన వాళ్ళే కదా, మగవాడు అడిగితే లేదని ఆడవాళ్ళు అడిగితే ఇచ్చేసేవాళ్ళు ఉన్నారు. నా శిష్యుడు ఒకడు ఉన్నాడు తాడేపల్లిగూడెంలో, కార్పొరేటర్. కిరాణా షాప్ పెట్టాడు, సంవత్సరానికి దుకాణం సర్దేశాడు. ఎందుకురా నాయన లాస్ ఎందుకు వచ్చింది, బాగానే వస్తుంది కదా అంటే కనబడిన ఆడవాళ్ళకల్లా అరువులు ఇచ్చేసాడు. వాళ్ళు కట్టరు, వాళ్ళు ఒక స్మైల్ ఇచ్చేవారు, అరువు పట్టుకుపోయేవారు. ఆ విధంగా ఈ డేంజర్ అనేటటువంటిది ఈ వృశ్చిక రాశిలో ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తలు కనుక వీళ్ళు తీసుకుంటే కనుక చాలా మంచిగా ఉంటుందమ్మా.
గురుగారు, ఈ మాసంలో వృశ్చిక రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
ఈ వృశ్చిక రాశి వారికి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలి. అలాగే ఇది దసరా నవరాత్రుల సమయం కాబట్టి ఈ ఆశ్వేజ శుక్ల పాడ్యమి నుంచి ఆశ్వేజ శుక్ల అదే మనకి ఎక్కడ వరకు దశమి వరకు వీళ్ళు కనుక మనం కనుక నిష్టగా వీళ్ళు ప్రతిరోజు కనుక పూజలు చేసుకున్నట్లయితే వీళ్ళకి ఖచ్చితంగా మంచి జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఏ పనులైతే వీళ్ళకి ఆటంకాలుగా ఉండిపోయినాయో అటువంటి పనులన్నీ కూడా వీళ్ళకి పూర్తయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క జమ్మి చెట్టు చుట్టూ తిరగాల, రావి చెట్టు చుట్టూ అక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు, ఇక్కడ ఒక యాభై రెండు ప్రదక్షిణాలు చేయాలి కంపల్సరీ. ఈ విధంగా కనుక ముప్పై రోజులు కాబట్టి ముప్పై రోజులు చేయాలి. కనీసం అది చేయలేని పక్షంలో నాలుగు శనివారాలు చేసుకోవాలి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటాన్ని మరి ఇంట్లో పెట్టుకొని చక్కగా కుంకుమార్చన చేసుకుంటూ ఓం దుర్గాయ నమః దుర్గాయ నమః దుర్గాయ నమః అని కనుక వీళ్ళు జపం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
అక్టోబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా. ఈ నెలలో మరి మీ చుట్టూ ఒక పురుషుడు తిరుగుతున్నాడు. ఎలా ఉన్నాడో తెలుసా? నల్లని వస్త్రధారణ చేసి నల్లగా ఉన్నాడు అనమాట. అదేవిధంగా ఒక స్త్రీ మీ చుట్టూ వెంటాడుతూ తిరుగుతుంది.
అంటే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇప్పుడు ఇది. ఈ నెలలో కనుక మనము ఎవరైనా సరే ఆడవాళ్ళ జోలికి వెళ్ళినా, మహిషాసురుడు వెళ్ళాడు, ఏమైపోయాడు? చండ ముండ శుంభ నిశుంభ రక్తబీజ ధూమ్రలోచన ఇటువంటి వాళ్ళందరినీ కూడా వేసుకుంటూ వెళ్ళిపోయింది. ఈ మాసము పరమ పవిత్రమైనటువంటి ఆశ్వీజ మాసం వస్తుంది. మరి అటువంటి స్త్రీ శక్తిని, ఫెమినైన్ ఎనర్జీని గౌరవించడం కోసం మరి పెట్టబడినటువంటి నెల పండుగ ఇది. అంతేగాని ఎవరో ఏదో వీడియోలో మనకి ఒక యాభై లక్షల రూపాయల ఆస్తి వస్తుంది, లేకపోతే ఒక స్త్రీ మీకు వల్ల కలిసి వస్తుంది అని చెప్పేసి పిచ్చి పిచ్చి కవిత్వాలు చేసుకొని, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసుకొని అక్రమ సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం కోసం అమాయకులైనటువంటి ఆడవాళ్ళ జోలికి కనుక వెళితే ఆ చుట్టూ తిరిగేటటువంటి స్త్రీ శక్తి మీ వెనకాలే ఉంటుంది. వచ్చే నెలలో మీకు ఇప్పుడు ఈ నెలలో అసలే కష్టాల్లో ఉన్నాంరా బాబు, ఈ జాతకం ఎలా ఉంది అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఇంకా డబల్ బాధలతో ఏ ఫలితాలు చేసుకున్న వాడికి చేసుకున్నంత దేవా అని మహాదేవా అని అంత అటువంటి దుష్ఫలితాన్ని నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ మంత్లో డబల్ ఫలితాన్ని ఇవ్వడానికి కాసుకొని కూర్చుంది ఆ స్త్రీమూర్తి. అలాగే యమదంష్ట్రాలు, యముడు కాసుకొని కూర్చున్నాడు. ఎవరైతే వార్ధక్య దశలో ఉన్నారో, ఎవరైతే అనారోగ్యం చేస్తూ ఉన్నారో, ఎవరైతే ఆల్కహాల్ సేవిస్తూ మందు తాగుతూ, ఆ తర్వాత ఈ మధుమాంసాలు తింటూ మత్తులో తొలతూగుతూ, మరి జాగ్రత్తగా కనుక వెనక కుటుంబాలని అందరినీ కూడా గుర్తుంచుకోకుండా మన ఇష్టానుసారంగా కనుక డ్రైవింగ్లు చేసినట్లయితే మరి అటువంటి వాళ్ళకి యాక్సిడెంట్లు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ యమ యమధర్మరాజు వీళ్ళని తీసుకెళ్ళిపోవడానికి యమదంష్ట్రులు యమదంష్ట్రులు అనేటటువంటివి రెడీగా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఈ అప్రియం నా బ్రూయాత్ ప్రియం శుభం బ్రూయాత్ అన్నారు. శుభం చెప్పు, అప్రియం చెప్పొద్దని. ఒక మూర్ఖుడు నాకు ఒక ప్రశ్న అడిగాడు. ఏమడిగాడు? ఏమండి నీకు అంత నాలెడ్జ్ ఉందా, ఈ అది ఈ యొక్క యాక్సిడెంట్లు అవుతాయనంటే ఖచ్చితంగా అవుతాయి అన్నమాట, అందులో డౌటే లేదు. ఎందుకని నువ్వు తాగేసి తందనాలు ఆడుతూ, నువ్వు మత్తులో తొలతూగుతూ, నువ్వు నీ ఇష్టం వచ్చిన సారంగా పోలీసు వాళ్ళు చెప్పినట్టు హెల్మెట్ పెట్టుకోకుండా రోడ్ల మీద తిరుగుతుంటే యాక్సిడెంట్లు అవ్వా? దానికి నువ్వు అడిగినటువంటి క్వశ్చన్స్, మీకు వాడు అడిగిన క్వశ్చన్స్కి అందరికీ నేను సమాధానం ఇస్తున్నాను. ఇప్పుడు ఇందులో yes complete with perfect knowledge నేను చెప్తున్నాను. ఒక అధర్వణ వేద పండితుడిగా, ఒక ఐఐటి మద్రాస్లో ఒక ప్రొఫెసర్గా, ఐఐటి మద్రాస్లో చదువుకొని మరి ఫిజిక్స్లో అందులో చేసినటువంటి వాడిని నేను. కాబట్టి నేను చెప్పేది పక్కాగా నగ్న సత్యమైతేనే చెప్తాను. నాకున్నది నాలెడ్జ్ కోసం కాదు పేరు. అక్కడ మనకున్నది ఏంటంటే ఓపెన్ ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొడతామని చెప్పేసి ఆ పేరు నాకుంది. కాబట్టి వాడెవడో గొట్టంగాడు ఏదో అడిగాడనో జరుగుతాయా లేదా జరగవా అంటే తల్లిదండ్రులకి తిండి పెట్టరు మీరు, పితృదేవతలు మిమ్మల్ని పట్టుకోకూడదు.
ముండల ముఠాగూరలు అయిపోవచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు మీ ప్రవర్తనలు మీరు చేసుకోవచ్చు. ఇంట్లో పాపం పెళ్ళాలు మిమ్మల్ని నమ్ముకొని ఉంటే ఆ పెళ్ళాలని కేర్ చేయకుండా లవర్స్ని సినిమాలకి, పార్కులకి, తర్వాత టూర్స్కి మీరు తీసుకెళ్తూ ఉంటారు. ఇవన్నీ మా మీ భార్యల పాపం అమాయకులు, వాళ్ళకి తెలియదేమో కానీ గురువుని నేను కనిపెడతా ఉంటాను. కం కంపల్సరీ మీ చార్ట్ అలా చూడగానే మీతో మాట్లాడితేనే వైబ్రేషన్స్ క్యాచ్ చేస్తాను. కాబట్టి ఎవడైతే మరి తల్లిదండ్రులకి తిండి పెట్టడో అటువంటి వాడికి రోషం పొడుచుకొని వస్తుంది ఎవరికైనా సరే. కాబట్టి ఇటువంటివన్నీ పనులు అనవసరంగా చేసుకోకండి. ఎవడో చెప్తాడు ఇప్పుడు తాగితే తప్పులేదు అని. ఏ తాగితే తప్పు లేకపోవడం ఏమిటి? మా పంచమహాపాతకాల్లో తాగుడు ఒకటి. తాగుడు అంటే ఏంటి? కేవలం ఆల్కహాల్ అని కాదు అక్కడ అర్థం. కూల్ డ్రింక్ తాగట్లేదా ఇది అలాగే, కానీ శృతి మించి డోస్ పెంచేసి ఈ యొక్క తాగి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. అలాగే అసలే శుక్రుడు చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో తిరిగేస్తున్నాడు. అందువలన ఇక్కడ మీరు కెలకపోయినా సరే మిమ్మల్ని కెలికేయడానికి దుష్ట స్త్రీలు రెడీగా ఉంటారు. వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. నేను చెప్పింది ఇవన్నీ కూడా తెలిసే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఒక వీడియో రిలీజ్ చేసేటప్పుడు చదువుకున్నటువంటి వాళ్ళు చూస్తారు, ఆ తర్వాత సంస్కారవంతులు చూస్తారు, అందరూ చూస్తారు. కాబట్టి ఏది చెప్పినా సరే విత్ అలర్ట్ ఇన్ అలర్ట్ పొజిషన్లో నేను చెప్తాను. కాబట్టి నాయనా ఎవరైనా సరే ఇవి అక్షరాల ఇలాంటి వాటిలో ఇరుక్కోకండి, మీ ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకోకండి, స్త్రీమూర్తులతో ఆడుకోకండి. స్త్రీమూర్తులు చాలా ఆదిశక్తి మహిషాసురుడు ఇలాగే ఆడాలనుకుంటేనే వాడిని తొక్కి పడేసింది. కాబట్టి జాగ్రత్తగా చూస్ చేసుకోండి. గురువు యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటూ జాగ్రత్తగా ఉండండి. శుభమస్తు.